Welcome to TechChaitu. Amaravati Outer Ring Road అలైన్మెంట్కి కేంద్ర ప్రభుత్వము ప్రాథమికంగా ఆమోదముద్ర వేసింది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. భవిష్యత్తులో అమరావతి, విజయవాడ, గుంటూరు నగరాల్లో ఉండే ట్రాఫిక్ రద్దీని మరియు ఆ నగరాల మీదుగా వెళ్ళే ట్రాఫిక్ రద్దీని తగ్గించడం కోసము అమరావతి ఔటర్ రింగ్ రోడ్ని ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలోనే ప్రపోజ్ చేశారు. అప్పుడే ఈ ఔటర్ రింగ్ రోడ్కి సంబంధించిన అలైన్మెంట్ని కూడా ఆ, ఖరారు చేశారు. తాజాగా కేంద్ర ప్రభుత్వము మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ వా అలైన్మెంట్ కమిటీ వాళ్ళు ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ని మరోసారి రివ్యూ చేసింది. రివ్యూ చేసి దానికి ప్రాథమికంగా ఆమోద ముద్ర వేసింది. ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు పొడవు నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. దీని నిర్మాణానికి పదహారు వేల మూడు వందల కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేశారు. రాష్ట్ర ప్రభుత్వం కొన్ని జిఎస్టీ మినహాయింపులు ఇవ్వటం వల్ల దీని నిర్మాణానికి పదిహేను వేల కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేస్తున్నారు. ఇదే అమరావతి ఔటర్ రింగ్ రోడ్కి సంబంధించిన అలైన్మెంట్ మ్యాప్. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇ- ఇదేమో విజయవాడ, ఇది గుంటూరు, సో ఇదేమో అమరావతి క్యాపిటల్ సిటీ. సో ఇదిగోండి ఇలా వెళ్తుంది. ఇంకా మనం జూమ్ చేసి కూడా చూడొచ్చు. సో ఇది ఇటు కంచికచర్ల సైడ్, ఇదేమో Amaravati railway line, so propose చేసిన రైల్వే లైన్. ఇదేమో కృష్ణా రివర్, సో ఇక్కడ బ్రిడ్జ్ వస్తుంది. ఇది వచ్చేసి అమరావతి ఆ, అనంతపురం ఎక్స్ప్రెస్ వే అనుకుంటా. సో అప్పట్లో ప్రపోజ్ చేసిన ఎక్స్ప్రెస్ వే రోడ్ ఇలా వచ్చి అమరావతిలో కలుస్తుంది అనుకుంటా. సో ఇదిగోండి ఇక్కడేమో ఇది పేరేచర్ల కొండలు అనుకుంటా. ఇక్కడ ఇది గుంటూరు, సో ఇది తెనాలి అనుకుంటా. సో ఇక్కడ కృష్ణానది పైన మరో బ్రిడ్జ్ వస్తుంది. ఉమ్, ఇంకా ఇలా వెళ్తుంది. సో ఇది అలైన్మెంట్. సో మనకి ఇంకా జూమ్ చేస్తే ఊర్ల పేర్లు కూడా కనిపిస్తుంది. పొందుగల, నందిగామ ఇక్కడ చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వము ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి భూసేకరణ కోసము నూట యాభైతో భూసేకరణ చేయాలని ప్రపోజ్ చేసింది. కానీ Ministry of Road Transport alignment review committee డెబ్బై అడుగులతో భూసేకరణ చేస్తే సరిపోతుంది, సిక్స్ లేన్ రోడ్ని నిర్మించి ఇప్పుడు భవిష్యత్తులో దాన్ని ఎయిట్ లేన్గా ఎక్స్పాండ్ చేయడానికి కూడా ఆ, సరిపోతుంది అని ఆ, తెలియజేశారంట. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రము నూట యాభై అడుగులతో భూసేకరణ చేయాలని ప్రపోజ్ చేసి మరియు ఎయిట్ లేన్ రోడ్ని ఆ, నిర్మించాలని ప్రపోజ్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఎందుకని నూట యాభై వెడల్పుతో రోడ్ని ప్రపోజ్ చేసిందంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి ప్యారలల్గా రైల్వే లైన్ని కూడా ఆ, నిర్మించాలని ప్రపోజ్ చేసింది. సో రైల్వే లైన్కి రోడ్డుకి రెండింటికి కలిపి నూట యాభైతో భూసేకరణ చేయాలని ప్రపోజ్ చేసింది. ఆ, కానీ మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళైతే ఆ, రైల్వేస్కి సంబంధించిన భూసేకరణ అయితే కావాలంటే సపరేట్గా చేసుకోవచ్చు, కానీ ఆ, ఈ రింగ్ రోడ్డుకి సంబంధించి అయితే డెబ్బైతో అలైన్మెంట్ అనేది ఆ, సరిపోతుంది అని ఆ, తెలియజేశారంట. సో ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు లో వాహనాలు గంటకి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్ళడానికి అనుగుణంగా నిర్మిస్తారు. ఇది కంప్లీట్గా యాక్సెస్ కంట్రోల్ రోడ్డు, అంటే ఎక్కడ పడితే అక్కడ ఎంటర్ అవటానికి ఉండదు. ఎగ్జాక్ట్గా మన హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ ఎలా ఉందో, సో ఎక్కడ కొన్ని ప్లేసెస్లోనే ఎంటర్ అవ్వగలం కదా, సో అలానే ఉంటుంది ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్ కూడా. సో ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్లో మూడు చోట్ల టన్నెల్స్ వస్తాయి. సో దీని నిర్మాణానికి సంబంధించి రెండు వేల పద్దెనిమిదో టైంలోనే ఖరారు చేశారు. అంటే ఫస్ట్ ఫేజ్లో ఏం నిర్మించాలి, సెకండ్ ఫేజ్లో ఏ సెక్షన్ని నిర్మించాలి, ఏ ప్రాంతాల్ని ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డులో భాగంగా డెవలప్ చేయాలి, సో ఇవన్నీ అప్పుడే డిసైడ్ చేశారు. ఇంకా ఇప్పుడు కూడా దాదాపుగా అవే ఫాలో అవ్వచ్చు. ఏమైనా కొన్ని మార్పులు చేర్పులు ఉండటానికి అవకాశం ఉంది. కృష్ణానది పైన రెండు చోట్ల బ్రిడ్జ్ వస్తుంది. ఇంకా అప్పట్లో అనుకున్న వివరాల్లోకి వెళ్తే
ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఏ ఊర్ల మీదుగా వెళ్తుంది అంటే మైలవరం, ఆగిరిపల్లి, పొట్టిపాడు, చలివేంద్రపాలెం, నారాకోడూరు, పోతూరు, పేరేచర్ల, కంచికచర్ల, గంగినేని, మైలవరం. సో ఈ ఊర్ల మీదుగా ఈ ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం పూర్తయితే అప్పుడు విజయవాడ, గుంటూరు, అమరావతి ఈ మూడు నగరాలు ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి లోపల వైపున ఉంటాయి. ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం వల్ల ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, అంటే అటు లోపల వైపు ఉన్న ప్రాంతాలు కానివ్వండి, అటు బయట వైపు ఉన్న ప్రాంతాలు కానివ్వండి, సో ఇవన్నీ బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఈ ఔటర్ రింగ్ రోడ్ వల్ల Agiripalli, Hanuman junction, Uyyuru, Duggirala, Narakoduru, Chebrolu, Perecherla, Amaravati temple town, Kanchikacherla, Gangineni, Mylavaram, so ఈ ప్రాంతాలన్నీ శాటిలైట్ టౌన్స్ గా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. నూజివీడు, ఏలూరు, గుడివాడ, మచిలీపట్నం, తెనాలి, చిలకలూరుపేట, నర్సరావుపేట, సత్తెనపల్లి, జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు ఈ ప్రాంతాలన్నీ శాటిలైట్ సిటీగా డెవలప్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా వీటి డెవలప్మెంట్ కోసము కావాల్సిన పనులన్నీ చేసే అవకాశం కూడా ఉంది ఈ ఔటర్ రింగ్ రోడ్డు అందుబాటులోకి వస్తే. సో ఈ ఔటర్ రింగ్ రోడ్ ని అప్పట్లో మూడు ఫేజుల్లో నిర్మించాలనుకున్నారు. సో మొదటి ఫేజ్ లో భాగంగా పోతూరు కంచికచర్ల మధ్య ఉన్న అరవై ఐదు కిలోమీటర్ల రోడ్ని మొదటి ఫేజ్ లో నిర్మించాలనుకున్నారు. సో రెండో ఫేజ్ లో వచ్చేసి పొట్టిపాడు పోతూరు మధ్య ఉన్న డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల రోడ్ని రెండో ఫేజ్ లో నిర్మించాలనుకున్నారు. మూడో ఫేజ్ లో వచ్చేసి కంచికచర్ల పొట్టిపాడు మధ్య ఉన్న నలభై ఆరు కిలోమీటర్లని నిర్మించాలనుకున్నారు. సో అలా మూడు ఫేజులుగా ఈ ఔటర్ రింగ్ రోడ్ ని విభజించారు. సో ఈ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణంలో భాగంగా కృష్ణానది పైన రెండు భారీ బ్రిడ్జ్లు వస్తాయి. సో ఇవి కాకుండా ఇంకా మరికొన్ని బ్రిడ్జిలు కూడా నిర్మించాల్సి ఉంటుంది. ఆ బ్రిడ్జిలు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఒక బ్రిడ్జ్ ఏమో అప్పటి డిపిఆర్ ప్రకారం అయితే అమరావతి టెంపుల్ టౌన్ కి దగ్గరలో వస్తుంది. మరో బ్రిడ్జ్ వచ్చేసి ఇక్కడ కొల్లిపర్ర, ఉయ్యూరు ప్రాంతాలకి దగ్గరలో వచ్చే అవకాశం ఉంది కృష్ణా నది పైన.
ఈ ఔటర్ రింగ్ రోడ్ లో కొన్ని టన్నెల్స్ కూడా ఉన్నాయి. మూడు చోట్ల టన్నెల్స్ నిర్మించాలంటుంది ఈ ఔటర్ రింగ్ రోడ్ లో భాగంగా. ఈ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం పూర్తయితే కేవలము ఆ చుట్టుపక్కల ప్రాంతాల అభివృద్ధి చెందటమే కాకుండా ఆ, ఇతర ప్రాంతాలకు వెళ్ళటానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఔటర్ రింగ్ రోడ్డు పలు నేషనల్ హైవేస్ తో కనెక్ట్ అవుతూ వెళ్తుంది. సో మీరు ఇటు కంచికచర్ల వైపు వస్తే ఇక్కడ national highway sixty five Machilipatnam Hyderabad Pune హైవేని cross చేస్తూ వెళ్తుంది. ఇంకా ఇటువైపున పొట్టిపాడు దగ్గర వచ్చేసి national highway sixteen Kolkata Chennai national highway cross చేస్తూ వెళ్తుంది. ఇటు చలివేంద్రపాలెం దగ్గరేమో మచిలీపట్నం వెళ్ళే హైవేని క్రాస్ చేస్తూ వెళ్తుంది నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్. ఇంకా ఇటు గుంటూరు వైపుకు వచ్చేస్తే ఇక్కడేమో గుంటూరు నుండి ఇటు ఆ, నంద్యాల అనంతపురం వైపు ఉన్న హైవేని, అదే విధంగా ఇటు చెన్నై వెళ్ళే హైవేని మరియు హై- గుంటూరు నుండి ఇటు హైదరాబాద్ వెళ్ళే హైవేని, సో ఈ మూడు హైవేలని క్రాస్ చేస్తూ వెళ్తుంది గుంటూరు దగ్గరలో. సో ఇదేమో చిలకలూరుపేట చెన్నై వైపు వెళ్ళే హైవే, ఇదేమో ఇటు నర్సరావుపేట వైపు వెళ్ళే హైవే, ఇదేమో ఇటు హైదరాబాద్ వైపు వెళ్ళే హైవే. సో వీటిని క్రాస్ చేస్తూ వెళ్తుంది. సో వీటన్నిటి మధ్య కనెక్టివిటీ అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఇటు నేషనల్ హైవే థర్టీన్ కూడా క్రాస్ చేస్తుంది మైలవరం దగ్గర. సో వీటన్నిటిని కనెక్ట్ చేస్తూ వెళ్ళటం వల్ల సో ఎవరైనా ఇప్పుడు నేషనల్ హైవే సిక్స్టీన్ లో ప్రయాణిస్తున్న వాళ్ళు నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ లోకి వెళ్ళాలనుకోండి, అంటే ఇటు వరంగల్ ఖమ్మం సైడ్ వెళ్ళాలి అనుకుంటే వాళ్ళు ఈ గుంటూరు నగరంలో కానివ్వండి, అమరావతి విజయవాడ నగరాల్లోకి ఎంటర్ అవ్వకుండా డైరెక్ట్ గా ఈ పోతూరు నుండి ఇటు పేరేచర్ల మీదుగా ప్రయాణించి ఇలా కృష్ణానదిని క్రాస్ చేసి కంచికచర్ల దగ్గర నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ లోకి ఎంటర్ అయిపోయి ఇటు వరంగల్ ఖమ్మం సైడ్ వెళ్ళిపోవచ్చు. అదే విధంగా ఇటు విశాఖపట్నం సైడ్ నుండి ఎవరైనా చెన్నై వెళ్ళాలి అనుకుంటే వాళ్ళు కూడా విజయవాడ, గుంటూరు, అమరావతి నగరాల్లోకి రాకుండా సో ఇక్కడ ఈ పొట్టిపాడు దగ్గర నుండి ఇలా ప్రయాణించి ఇక్కడికి వచ్చి పోతూరు దగ్గర నేషనల్ హైవే సిక్స్టీన్ లోకి ఎంటర్ అయిపోయి వెళ్ళి- వెళ్ళిపోవచ్చు. సో దీనివల్ల ఈ మూడు నగరాలపైన ట్రాఫిక్ రద్దీ అనేది బాగా తగ్గిపోతుంది. సో అదే విధంగా ఈ నేషనల్ ఈ ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ చాలా ప్రాంతాలు బాగా అభివృద్ధి చెందుతాయి. మనం ఇప్పటికే చూస్తున్నాం హైదరాబాద్ లో ఉన్న ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ నిర్మాణాలు ఎలా జరుగుతున్నాయి, IT కంపెనీలు వస్తున్నాయి, ఇండస్ట్రియల్ హబ్స్ ఏర్పడుతున్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, సో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసెస్ వస్తున్నాయి. సో చాలా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది, శాటిలైట్ టౌన్స్ డెవలప్ అవుతున్నాయి. సో అదే విధంగా ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల కూడా సో అలానే అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మరి చూడాలి ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్ పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయో. ఇవి అమరావతి ఔటర్ రింగ్ రోడ్ సంబంధించిన విషయాలు. Thanks for watching.